మాచర్ల అండి, మాచెర్ల తిరునాళ్ళ ఈరోజు చాలా స్టాల్స్ ఉన్నాయి చూడొచ్చు. పిల్లల గోల
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? ఈరోజు మాచెర్ల తిరునాళ్ళ చాలా చక్కగా స్టాల్స్ని ఏర్పాటు చేశారు. రంగురంగుల దండలండి, చక్కగా ముత్యాల హారాలు, అలాగే జళ్ళకు పెట్టుకునే ఐటమ్స్ చాలా ఉన్నాయి. నల్లపూసల గొలుసులు, రకరకాల దండలు అందుబాటులో ఉంచారు. అలాగే బొమ్మలు పిల్లలకి, అలాగే ఇయర్ రింగ్స్ అండి, చక్కగా ఉన్నాయి. మనం చూడొచ్చు అనేక రకాల ఇయర్ రింగ్స్, స్పెట్స్, రంగురంగుల కళ్ళద్దాలండి, చాలా బాగా అనిపించాయి నాకైతే.
చాలా బాగున్నాయి. గురుగులండి, చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదా, అలాంటి గురుగులు.
అలాగే చిన్నతనంలో ఆడుకున్న గురుగులు కూడా కనపడ్డాయి.
పిల్లలు ఆడుకోవటానికి దండలు చాలా
దండలు అయితే చాలా బాగా ఉన్నాయి. ఎంతో చక్కగా అందరూ కొనుగోలు చేస్తూ ఉన్నారు. అలాగే ఐస్ క్రీమ్స్ అండి, వేసవి తాపాన్ని తీర్చే ఐస్ క్రీమ్స్, అలాగే స్పైసెస్ ప్యాకెట్ వచ్చి 20 రూపీస్ అమ్ముతున్నారు.
చాలా ఉన్నాయి.
అలాగే పిల్లలకి రకరకాల తినే ఐటమ్స్ ఉన్నాయి. మంచూరియా, గోబీ మంచూరియా, తర్వాత వాచెస్, రంగురంగుల వాచెస్ ఉన్నాయి. రోకలి బండలు, పీటలు, అలాగే కజ్జికాయలు చేసేవి, చక్రాల గిద్దలు, గుంట పొంగనాలు, బాండీలు అన్నీ ఉన్నాయండి.
చక్కగా ఉన్నాయి.
అలాగే రంగురంగుల పువ్వులు మనం చూడొచ్చు. బొకేస్ చాలా ఉన్నాయి.
మసాలా అండి, చాలా బాగుంటుంది.